Hi friends, welcome to our channel Village RoyalFriends. మేము బయటకు వచ్చాం మా పొలాలని మీకు చూపించడానికి. వెదర్ ఎక్సలెంట్గా ఉంటుంది, ఎందుకంటే విలేజ్ కాబట్టి. విలేజ్లో పుట్టడం మా అదృష్టం అని మేము భావించి మీకు కూడా చూపించాలి, క్లైమేట్ ఎలా ఉంటుందని చూపించడానికి మా పొలం దగ్గరకు వచ్చాం. పొలం చూపిస్తాం, పదండి.
అట్లే ఫోటో ముందర తీసుకుంటాం నన్ను.
చూడండి ఫ్రెండ్స్, ఇవి మా పొలాలు. ఇంకా మా పొలం దగ్గర పోలేదు, ఇంకా నడిచిపోతున్నాం ముందుకి. Hi bro, చాలా రోజుల తర్వాత వచ్చా విలేజ్కి.
hi. అవునవును, సూపర్ ఫ్యాంటాస్టిక్ వెదర్ కూడా చాలా బాగుంది.
ఎలా ఉంది మన విలేజ్ మళ్ళీ?
ఆ, చ- మంచి చల్లని వాతావరణం,
అయినా మన ఊరు మనకి మన ఊర్లో ఉండేదే వెదరే వేలప్ప అసలు అస్సలు విలేజ్లో
దానికి మించింది లేదు కదా. మనం ఎక్కడ ఎన్ని సిటీస్ తిరిగినా కూడా పల్లెటూరుకి పల్లెటూరు వాతావరణానికి ఏది ఏది సాటి కాదు.
అస్సలు అస్సలు
ఆ, నిజమే. అందుకనే అసలు ఈ వెదర్ అనేది ఎక్కడ దొరకదు, డబ్బులు ఇచ్చినా దొరకదు సిటీస్లో.
అందులో మళ్ళీ ఈరోజు సండే, ఎలా ఎంజాయ్ చేసావు బ్రో సండే?
సండే ఫుల్ మస్తు మస్తు <laughs> సూపర్
చాలా రోజుల తర్వాత వచ్చావు విలేజ్కి.
రైట్.
ఇంకా
అసలు అదే ఎట్లా ఉందో తుఫాను, ఈ తుఫాను ఉంది కదా నువ్వు తుఫాను ఎలా ఉందో ఏ కథ. అసలు ఈ తుఫాన్ టైంలో జనరల్ గా పల్లెటూరు అంటేనే సూపర్ అమ్మ, మంచిగా ఉంటుంది పచ్చని వాతావరణంతో. ఈ ఈ సిచ్యువేషన్ లో ఇంకా బాగుంటుంది అని చెప్పేసి.
ఫ్రెండ్స్ మేము ఇంకా అన్నకి మార్నింగ్ చూపించలేదు. మార్నింగ్ అయితే వెదర్ ఇంకా సూపర్గా ఉంటుంది.
కరెక్ట్, అవును.
మేము రేపు మార్నింగ్ మీకు చూపించడానికి ట్రై చేస్తాము. ఇది మా పొలం దగ్గర ఫ్రెండ్స్, ఇదే మా పొలాలు.
సీట్ పత్తి
ఇది చీడిపత్తి వేశారు, చూపిస్తున్నాం మీకు. ఇది
ఫ్రంట్ క్యామ్ పెట్టి ఇక్కడ ఇక్కడ పెట్టి ఫ్రంట్ క్యామ్ పెట్టి కట్ చేయి, ఫ్రంట్ క్యామ్ పెట్టి
ఇది ఫ్రెండ్స్ పత్తి, చీడిపత్తి. ఇది క్రాసింగ్ అంటారు కదా మామూలుగా, సిటీ వాళ్ళకి తెలియదేమో, పల్లెటూరులో వాళ్ళకి తెలుస్తుంది క్రాసింగ్ అంటే ఏంటి.
క్రాసింగ్ చేసినాక కనపడదు. అది
ఈ క్రాసింగ్ చేసిన చేను ఫ్రెండ్స్ ఇది.
అద్దాలు లేవు అంత.
ఇవే మా పొలాలు, జాగ్రత్త. ఇగో ఇగో రింగులు ఉన్నాయి చూడు, ఇవి క్రాసింగ్ చేసినట్టు ఇవి క్రాసింగ్ చేసినట్టు ఇవి. ఇగో మా ఊరు విలేజ్ వాళ్ళు తాగడానికి పెట్టుకున్న కడవ ఇది, వాటర్ చెమ్ము. ఇగో ఇదేనా చీడి మన ఊర్లో చీడ. ఇది మన ఊర్లో చీడ అంటే ఇట్లా చేస్తారు, బహుశా మీకు తెలిసి ఉండొచ్చు, బట్ కొంతమందికి తెలియదు సీడ్ అంటే ఏంటి. పత్తి అంటే మామూలుగా పత్తి పత్తి అంటారు, పత్తిలో కూడా రకాలు ఉంటాయి. ఇది చీడి చేసింది అనమాట. ఇంకా ఇట్లా ఉంది. ఇది తుఫాన్ కారణంగా మొత్తం రెడ్ అయిపోయింది, ఎర్రగా అయిపోయింది. ఇంకా అందుకని ఇంకా దానికి చాలా నష్టపోయారు సీడ్ చేసినా కూడా. ఇగో ఫ్రెండ్స్ మొత్తం ఇది అదే,
గోగొట్టు గర్వం
ఇగో మొత్తం మొత్తం సీడ్ చేసింది ఇది. ఇది మొత్తం సీడ్ చేసింది.
ఆడ ఒక ఫస్ట్ ఇక్కడ ఎంకర్ కానీ పోదామా?
ఇంకా మీకు మంచి మంచి ప్లేసెస్ మేము చూపిస్తాము, చూపిస్తున్నాము కూడా, ముందుకు పోతున్నాము. ఇదో ఇక్కడ ఇక్కడనే బువ్వ తినేది అందరూ.
రెస్ట్ తీసుకుంటామని చెప్పు.
అన్నా మీకు నచ్చితే.
ఇగో అన్నగా.